ఆ ఫ్యామిలీకి తల్వేవే గౌరవ ముఖ్యమంత్రి లేవండి గారి పోలీస్ కమిరేషన్ స్మారక పరిబ్రో ఒకటి అంత్యక్రియలు జరపింది ఎక్స్‌గ్రేషన్ పొక్టూబైరు కతనే లాస్ట్ మొంత్ సెప్టెంబర్ లో ముత్తమ సమయానికి సjunitం మెటూచితోయలేదు అది ఆయన గటరేయంత వరకు అవి జితన చెప్పినలా కుటుంబానికి చేర్చబడింది ఉస్నేవో atlani వారి ఉపసభలో ఉప్పటి ఒను atlani మూడు వందల కదలా స్థలంలో పోలీస్ డిపార్ట్మెంట్ సమంగా వచ్చేటువంటి పద్ధత తర్వాత ఏం చేయాలో ఆలోచి atlani వ్యక్తి కూడా తెలిసి వదులలా మంది తీసుకో పోలీస్CommandHandler కనుక వారి గురు చిన్న పిల్లలు చూడ పిల్లలు ప్రైమరీ స్కూల్ ఇంకా పోని వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బాబు గురించి వారి గురించి ప్రమోద్ కుమార్ గురించి జనరల్ గా ఎంక్వైరీ చేసినారు చాలా మంది ఆయన గురించి అంటే అందరికీ ఈ వర్గము ఆ వర్గం అనుకుండా ఈ మతము ఆ వర్గం అనుకుండా అతంతి ఉండేవాడు

నిన్న సాయంత్రం వేళలో జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారు ఇన్వెస్టిగేషన్ పోస్ట్ మార్టం అయిపోయింది ఇప్పుడు ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పక్క జిల్లా చెందినటువంటి ఒక ఇన్వెస్టిగేట్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో మనం మాట్లాడడం కాదు మరి ఇన్వెస్టిగేషన్ ఇన్ఫ్లుయెన్స్ ప్రాసెస్నిస్టేషన్ కాబట్టి దాని గురించి ఏం లేదు ఇవాళ ఉదయం కూడా సీఎం గారు చాలా ఓపెన్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఓపెన్ గా వారికి ఆఫర్ ఇచ్చిండ్రు మీరు చేసేయండి ప్రభుత్వం ఆత్మ సమర్పణ చేసుకోండి అని చెప్పి సో మేము కూడా అదే చెప్తున్నాము అరవై ఐదు మంది సుమారుగా మన తెలంగాణ వాళ్ళ యొక్క యూజుల్ గా ఉన్నారు అందులో నాయకత్వ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలా ఒక నలభై వరకు ఉన్నట్టున్నారు మళ్ళీ మేము మరొకసారి ఈ మావోయిస్టు నాకు ఆఫర్ ఇస్తున్నాము బయటికి రాండి పోలీసులు మీరు పోలీసుల ద్వారా బయటకు రాని వస్తే రావచ్చు మీడియా ద్వారా రావచ్చు రెవెన్యూ అధికారుల ద్వారా రావచ్చు పొడిషి ద్వారా కావచ్చు ఏ రూపాయలకు బయటికి రాండి అని చెప్పి మేము వాళ్ళని ఆఫర్ ఇస్తున్నాము వాళ్ళు పట్ల ఉన్నటువంటి కేసుల విషయంలో కూడా మేము సానుభూతి వ్యవహరిస్తాం పోలీసు నుంచి ఎలాంటి విధులు ఇక్కడ ఉండకపోయేది వాళ్ళకి ఒక ఒక అప్రోగేస్తారని అట్లాంటివి కూడా ఏమి ఉండవు మీరు నిశ్చింతగా నిర్భయంగా బయటకు రావచ్చు థ్యాంక్ యూ